పరిష్కరించాలి మున్సిపల్ కార్మికులు వెంటనే. ఇవ్వాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పని సమాన వేతనాన్ని, సమాన పని సమాన వేతనాన్ని తీసుకోవాలి. కోవిడ్ పనిచేసిన కార్మికుల ఆపాస్లేకి తీసుకోవాలి. కోవిడ్ పనిచేసిన కార్మికుల ఆపాస్లేకి
రాష్ట్ర ప్రభుత్వం బాంధం, రాష్ట్ర ప్రభుత్వం బాంధం, రాష్ట్ర ప్రభుత్వం బాంధం, రాష్ట్ర ప్రభుత్వం. శుభ శుభ పదకొండు రోజులు అవుతున్న గుండు కొట్టేయడం.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యల వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యల వెంటనే.
పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు. బాంధం రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. మున్సిపల్ కార్మిక సమస్యలు తీర్చిన ప్రభుత్వం. మాట తప్పనన్నా జగనన్న, మాట తప్పనన్నా జగనన్న, మాట తప్పనన్నా జగనన్న. ఉద్యోగుల వేతనాలను, ఉద్యోగుల వేతనాలను మున్సిపల్ కార్మికులు గుండు కొట్టుతున్న రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ కార్మిక సమస్యలు పరిష్కరించిన రాష్ట్ర ప్రభుత్వం, కార్మిక సమస్యలు పరిష్కరించిన రాష్ట్ర ప్రభుత్వం, కార్మిక సమస్యలు పరిష్కరించిన మున్సిపల్ కార్మికులందరినీ, మున్సిపల్ కార్మికులందరినీ, మున్సిపల్ కార్మికులందరినీ పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే.
ప్రజలకి అనేక రూపాలలో చచ్చిపోతున్న చేతుల మీద తీసుకొని వచ్చిన కోవిడ్ కార్మికులకు కానీ ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఆప్కా చేర్చలేదు. అందుకే ఈరోజు చూడండి, పంజాబ్లో సిపిఎస్ రద్దు చేసినారు, అక్కడ ఉండే అభ్యంతరం లేదు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. మహారాష్ట్రలో ఈరోజు మహారాష్ట్రలో కానీ సిపిఎస్ రద్దు చేసినారు. పాత విధానంలో అనేక రూపాలలో పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించి కానీ అనేక రూపాలలో ఉన్నాయి. ఈ ఉద్యమాన్ని మేము వాటర్ బంద్ చేస్తాం, ఎలక్ట్రీషియన్ బంద్ చేస్తాం, అవసరమైతే ప్రాణాలు ఇచ్చైనా మా సమస్యలు తీరేంత వరకు మేము ఆందోళనకు పోతామని తెలియజేస్తున్నాం. కానీ దిగి రాకుండా అనుకో, ఈ రోజు లోపల చర్చలకు కానీ పిలిచకుంటే రేపు అన్ని కార్పొరేషన్ ఆఫీసులు ముట్టడిస్తున్నాం. అట్లాగే మొత్తం ప్రజల్లోకి అవగాహన తేవాలని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మా సమ్మెను సహకరించాలని ప్రజల దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే మా మా రాష్ట్ర కమిటీ పిలిపించింది జిల్లా వ్యాప్తంగా కలెక్టరేట్లు ముట్టడించాలని, అవసరమైతే ఎమ్మెల్యేల ఇల్లులు, మినిస్టర్ ఇల్లులు ముట్టడియాలని రాష్ట్ర ప్రభుత్వం మా రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఆ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ప్రజలు కానీ గుర్తుపెట్టుకోవాలి, మేమేమి గొంతెమ్మ కోరికలను కోరడంలా, మాకు వచ్చేది పదహైదు వేల రూపాయలే, మాకేమి ఇరవై ఒక్క వెయ్యి రావడంలే. అది హెల్త్ అలవెన్స్ రూపాయల రూపంలో చేసినారు. మేమేం అడుగుతున్నాం, మా చాలలేదు, మా బిడ్డలు మేము బతకలేం, మాకు సంబంధించిన వేతనాలు పెంచండి అని మేము అడుగుతున్నాం అంతే.